Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో మనం యాభై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ, అప్లికేషన్ ప్రాసెస్ వివరాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఈ విధంగా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ని నిర్వహిస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి object type multiple choice questions ఉంటాయి. ఎయిటీ మార్క్స్కి ఈ ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఈ ఎయిటీ మార్క్స్లో ఫార్టీ క్వశ్చన్స్ జనరల్ నాలెడ్జ్ మరియు ఫార్టీ క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉంటాయి. Each question will carry one mark. The duration of the computer based examination వచ్చేసి నైంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. The computer based examination general knowledge subject, the questions paper will be English and Telugu లాంగ్వేజ్లో ఈ క్వశ్చన్ అయితే క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇందుకు సంబంధించిన సిలబస్ చూద్దాం ఒకసారి. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, general science, scientific research, award, personality, institution, sports and current affairs, India and Andhra Pradesh సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. అదేవిధంగా రీడింగ్ ఇంగ్లీష్ సంబంధించి reading comprehension, error spotting, cloud cloze test, para jumble, sentence jumble, odd sentences out, fill in the blanks, para completion, synonym, antonyms, idioms and phrases, one word సబ్స్టిట్యూషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఇది ఎగ్జామ్ పేపర్కి సంబంధించిన వివరాలు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability అయితే ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో అన్ని జిల్లాలో ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలో ఖాళీలు ఉన్నాయి. ఆ వివరాలను మనం కేటగిరీ వైజ్గా కూడా తెలుసుకుందాం. కడప డిస్టిక్ సంబంధించి ఓసీ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. బీసీబీ కేటగిరీలో రెండు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి ఒక్క పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించి ఒక పోస్టు, ఎస్టీకి సంబంధించి ఒక పోస్టు, టోటల్గా ఏడు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వెస్ట్ గోదావరి జిల్లాలో ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. విజయనగరం డిస్టిక్ సంబంధించి ఓసీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ వన్కి ఒకటి, టోటల్ రెండు పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి ఓసీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు, టోటల్గా మూడు పోస్టులు ఉన్నాయి. శ్రీకాకుళం డిస్టిక్లో ఓసీ కేటగిరీలో నాలుగు పోస్టులు, బీసీబీ కేటగిరీలో ఒకటి, బీసీడీలో ఒకటి, టోటల్గా ఆరు పోస్టులు ఉన్నాయి. ప్రకాశం జిల్లా జిల్లాకు సంబంధించి ఓసీ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. బీసీబీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి ఒక పోస్టు, నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో బీసీఏ పోస్టులు ఒకటి ఖాళీగా ఉన్నాయి. కర్నూలు జిల్లాకు సంబంధించి ఓసీ కేటగిరీలో ఒకటి, ఎస్టీ కేటగిరీలో ఒకటి, టోటల్గా రెండు పోస్టులు ఉన్నాయి. కృష్ణా జిల్లాకు సంబంధించి ఓసీ కేటగిరీలో రెండు, బీసీఏ కేటగిరీలో ఒకటి, బీసీబీ కేటగిరీలో రెండు, బీసీడీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించి ఒకటి, ఎస్టీకి సంబంధించి ఒక పోస్ట్, టోటల్గా ఎనిమిది పోస్టులు ఉన్నాయి. గుంటూరు జిల్లాకు సంబంధించి ఓసీ కేటగిరీలో మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీడీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీకి రెండు, టోటల్గా తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి ఓసీ కేటగిరీలో రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీడీకి రెండు, బీ ఎస్సీ గ్రూప్ టూకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీకి ఒక పోస్ట్, టోటల్గా ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అనంతపురం డిస్టిక్ సంబంధించి ఒక పోస్టు, అది ఓసీ కేటగిరీలో ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధిత వెబ్సైట్ వచ్చేసి W W dot A P H C dot G O V dot in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదమూడవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి High Court of Andhra Pradesh at Amaravati నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ జిల్లా కోర్టులో ఖాళీగా ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.